యోగాతో బరువు తగ్గటం సులభం, కేవలం 30 రోజుల్లోనే.
నమస్కారం సార్.
నా ముందు కూర్చునే అర్హత కూడా నీకు లేదు. కానీ ఏం చేయను, ఆడపిల్లను కన్నానే. కూర్చో కూర్చో. గౌరవం గల మా కుటుంబాన్ని రోడ్డుకి చల్లబెట్టావుగా, ఇప్పుడు ఇంకేం మిగిలిందని ఇంత దూరం వచ్చావు?
మీరు ఎదురు చూడండి ఒకటి అడుగుదామని ఇక్కడికి వచ్చాను.
ఏమిటి, నా ప్రాణాలా?
మీ ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమించే సుధనిచ్చి పెళ్లి చేయమని అడుగుదామని వచ్చాను. మీ చెల్లెలి గారి అబ్బాయి సురేష్ సుధని మనసారా ప్రేమిస్తున్నాడు. ఆ అబ్బాయికి సుధనిచ్చి పెళ్లి చేయమని అడగడానికి వచ్చాను.
కానీ సుధ నువ్వే కావాలని
పట్టుబడుతోంది. రాత్రింబగళ్ళు ఒళ్ళు మరిచి తాగిపడుండే నన్ను మళ్లీ మనిషిని చేసిన గొప్పదనం సుధకే దక్కుతుంది. సుధలాంటి పిల్ల నూటికో కోటికో ఒక్కతే ఉంటుందండి. తనకి నేను ఇచ్చిన చనువు, తన పట్ల చూపుతున్న అభిమానాన్ని అపార్థం చేసుకుని సుధ ప్రేమనుకుంది.
శంకర్, నువ్వనేది నిజమైతే అమ్మాయి బ్రతికేమైపోతుంది?
సుధ చదువుకున్న పిల్ల, మంచి చెడు తెలిసింది. మీరే మెల్లగా చెప్పి చూడండి.
ఆ మనోస్థైర్యం నాకు లేదు శంకర్.
అది నాకు వదిలిపెట్టండి. సుధను పెళ్లి పంపించడం నా బాధ్యత.
నాకెందుకో ఇది జరిగే పని కాదనిపిస్తోంది.
కొంచెం కష్టమే. సుధ నూరేళ్ల జీవితం బాగుండాలని మనం ఆశపడితే మనం కష్టపడక తప్పదు. నేను అమ్మాయిని పెళ్లి కొప్పించే వరకు సురేషే పెళ్లి కొడుకని సుధకి మాత్రం చెప్పకండి. నేను వస్తానండి.
మిస్టర్ శంకర్, నేను మిమ్మల్ని అపార్థం చేసుకుని ఇంత మంచి మనసున్న మీతో అసభ్యంగా ప్రవర్తించాను. I'm sorry.
మీరున్న పరిస్థితిలో నేనున్నా మీలాగే ప్రవర్తించేవాడిని. Forget it. నేను వస్తానండి.
మన మాణిక్య భాగవతారు గారికి పున్నాగవరాళి ఫేమస్. ఆయన పున్నాగవరాళి పాడితే వేదిక మీదకు పావు రాకపోవడం నేను ఇంతవరకు చూడలేదనుకో.
ఆ నాగేంద్ర స్వామి దయవల్లే ఈవేళ మీరంతా నా నీడల పచ్చగా బతుకుతున్నారు, నచ్చిన బట్ట కడుతున్నారు, కడుపు నిండా తింటున్నారు.
మాణిక్యం, అలా కూర్చో.
నువ్వు చెప్పకపోతే నేను కూర్చోనా?
ఏదో మర్యాదలే.
సరే చెప్పు.
ఏంటంటే నీకు పాము కలిసి వస్తుంది, అందుకనే డబ్బు పొట్ట పేరుకున్నట్టు పేరుకుంటుంది.
చూడన్నా, బాంబే, ఢిల్లీ, కలకత్తా నుంచి కచేరీల కోసం లెటర్స్ వస్తున్నాయట. బాంబే చూసి రావాలనుంది. ఓ బాంబే ప్రోగ్రాం ఒప్పుకోనా?
బాంబే పోవచ్చు, కానీ పాము అక్కడికి వస్తుందా అని సందేహం.
ఏ పున్నాగవరాలు పాడితే బొంబాయి పాము రాదా?
ఏ, అది హిందీ పావయ్యా, తెలుగు పాటలు దానికి వచ్చో రావు.
స్వామి, నేను వచ్చేసాను.
ఎందుకు?
పావుకు నువ్వు ఇచ్చే కిరాయి గిట్టుబాటు కాదు.
ఎందుకు వచ్చారు అక్కడికి?
స్వామి, వసూలు నా పాముకే, నీ పాట కాదు. మర్యాదగా వచ్చిన దాంట్లో సగం వాటా నా పాముకిచ్చి.
కిరాయి పావా? సరి, లేకపోతే నువ్వు పడితే పావు రావడం ఏంటి?
ఆహా, ఇప్పుడు తెలిసింది అసలు విషయం.
తెలిస్తే ఏం చేస్తారా? అందరూ కడుపు తింటారా? రే, వాటా అయిపోతే ఏం చేస్తారా?
నువ్వు పాము కిరాయిస్తున్నట్టు ఊళ్ళో అందరికీ చెప్పి నీ బండారం బయట పెట్టేస్తాను అంతే స్వామి.
నా వాటా నాకు ఇచ్చే, లేకపోతే నేను అదే చేస్తాను.
మీకు వాటానా? నేను కచేరీలు మొదలెట్టేప్పుడు వీడు వీధిలో ఎంగిలి ముడి వేరుకుంటున్నాడు, వీడు చెరుకు మిషన్ చక్రం తిప్పుతున్నాడు, నువ్వు శంకర గదిలో పిండి రుద్దుతున్నావు. మిమ్మల్ని అందరినీ కళాకారులు చేసాను చూడు, అది నా తప్పు. ఇక మీద నేను కచేరీలే చేయను రా. No musical centre, only agriculture. Go anybody, go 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 go.
ఏమండి, మొదటిసారి ఇంట్లో అడుగు పెట్టేటప్పుడు ఏదో ఒక కాలు ముందు పెట్టి రావాలంటారే, రైటా లెఫ్టా?
అది కొత్తగా ఇంట్లోకి వచ్చేవాళ్ళకి. నీకు ఇల్లు బాధేగా.
గుర్తులేనప్పుడు రెండు కాళ్ళు పెడితే పోలా? రండి. ఏది పద్దు కనపడదే? కాబోయే ఇల్లాలు ఇంటికొచ్చాను కదా, ఓ కాఫీయో కూల్ డ్రింకో ఏదైనా ఇద్దామనుందా? ఇది లాభం లేదు.
సుధా, ఆ రోజు పియానో వాయించావు కదా, ఆ ట్యూన్ నీకు జ్ఞాపకం ఉందా?
Why not, కళ్ళు మూసుకుని వాయిస్తాను. రైట్, తప్పులేమన్నా వాయించానా?
నువ్వే మర్చిపోలేకపోతున్నావే. ఈ రాగంలో గౌరవం దాచుకున్న వాణ్ణి నేనెలా మర్చిపోగలను?
ఏమిటి మీరనేది?
ఇదొక గమ్యం తెలియని నావా. నాతో కలిసి ప్రయాణం చేయాలని కోరుకునే మనిషి రేవు చేరడం సాధ్యమవుతుందంటావా?
స్ట్రైట్గా చెప్పండి.
స్ట్రైట్గా చెప్పాలని నేను ఇక్కడికి తీసుకొచ్చాను, కానీ ఎలా మొదలు. సుధా, నిన్నొకటి అడుగుతాను, నేను చెప్పినట్టు చేస్తావా?
నన్నే అర్పించుకోవడానికి సిద్ధంగా ఉన్నదాన్ని నాలో మీది కాందే ఉంది. అడగండి, చేస్తాను.
నమ్మమంటావా?
It's a promise. సందేహిస్తారెందుకు, అడగండి.
నువ్వంటే ప్రాణాలిచ్చే సురేష్ని పెళ్లి చేసుకోవాలి.
శంకర్, నేను గౌరికి మనసిచ్చాను కనుక నిన్ను చేసుకోనని చెప్పండి, కానీ ఇలా మోసగించాలని మాత్రం ప్రయత్నించకండి. ఓకే, అయినా నాలో ఆశలు రేకెత్తించి ఇప్పుడు ఇంకొకరిని పెళ్లి చేసుకోమనే హక్కు మీకు లేదు.
ఒప్పుకుంటాను, కానీ నువ్వు కోరుకునేవాడికంటే నిన్ను కోరుకునేవాడిని పెళ్లి చేసుకుంటేనే పువ్వుల్లో పెట్టి చూసుకుంటాడు.
నేనెలా పోతే మీకెందుకు?
నువ్వు బాగుండాలని చెప్తున్నాను. సురేష్ నిన్ను మనసారా ప్రేమిస్తున్నాడు. నా గౌరి లేని లోటు ఈ లోకంలో ఎవరూ తీర్చలేరు సుధా. ఏ అనుభవానికి అనుభూతికి స్పందించని ఈ బండరాయిని పెళ్లి చేసుకుని నువ్వేం సుఖపడగలవు?
చరిత్రలో ప్రేమించుకున్న వాళ్ళు గెలుపులో కంటే ఓటమిలోనే మాధుర్యాన్ని అనుభవిస్తారంటారు. ఆ ఓటమిలో ఉన్న మాధుర్యాన్ని నేను మీతో పాటు అనుభవిస్తాను. సురేష్ ఎందుకు చేసుకోమంటున్నారు?
ఇది బలవంతం కాదు, నువ్వు నాకిచ్చిన మాటని నిలబెట్టుకోమంటున్నాను.
నేనిచ్చిన వాగ్దానం కోసం నా ప్రాణం ఇవ్వడానికి కూడా వెనకాడను. ఆ సురేష్ని చేసుకోమంటే మాత్రం నా వల్ల కాదు.
నాకు మాటిచ్చావు.
ఆ గౌరీ లోకానికి దూరమై ఎన్నో సంవత్సరాలైంది, కానీ శంకర్ ఇంకోరు చోటిచ్చాడా? నేను గౌరీ శంకర్ని తలుచుకొని నా జీవితాంతం కన్యగా ఉండిపోగలను.
నువ్వు నాకిచ్చిన మాట నిలబెట్టుకోవడానికి సిద్ధంగా లేనప్పుడు నేను నీకు ఇచ్చిన మాట నిలుపుకోవాల్సిన అవసరం ఉంది. పద్దు, పద్దు, వెళ్ళి ఒక బాటిల్ బ్రాండ్ తీసుకురా. చెప్తున్నా నీకు వినిపిస్తాలా? ఏమిటలా దిక్కులు చూస్తున్నావు? రాస్కెల్, మర్యాదగా తీసుకొస్తావా లేదా?
మీరు కొట్టింది పసిదాన్ని కాదు, నన్ను, నాకిచ్చిన వాగ్దానాన్ని. నువ్వు లోపలికి వెళ్ళమ్మా.
పద్దు! సుధా, నువ్వు నా ప్రశ్నకి సంగీతంలో బదులిస్తున్నావని అనుకోవచ్చా?
ఈ సంగీతానికి విలువిచ్చే మీరు నాకిచ్చిన మాటకు కూడా అంత విలువిస్తారని నమ్మమంటారా?
మిస్టర్ గౌరీశంకర్, నేను సురేష్ని పెళ్లి చేసుకుంటున్నాను. ఆ పెళ్లికి మీరు మాత్రం మిస్ అవ్వకుండా రావాలి.
Thank you Sudha.
కానీ ఒక విషయం, మీరు గౌరవం తెలుసుకుని ఎప్పుడూ పాడుతుంటారు ఒక పాట, అది ఆ రోజు నా కోసం పాడాలి. నేను ఆ పాట విన్న తర్వాతే సంతోషంగా పెళ్లి పీటల మీదకి వస్తాను.
ఏ సుధా, ఏమిటి మూల కూర్చున్నావు? పెళ్లి నీకేనే.
లేచి రెడీ అవ్వవే.
లేవే. ఏ కవిత, పెళ్లి తర్వాత సుధ కాలేజీకి వస్తుందంటావా?
ఎందుకు హాయిగా ఇంటి పట్టున ఉండకుండా?
ఏం లేదు, హనీమూన్ అనుభవాలు ఎలా ఉంటాయో దీన్ని అడిగి తెలుసుకుందామని. ఇంకా పూలు కూడా పెట్టుకోలేదా? తొందరగా తయారు చేసి కింద తీసురండి.
ఏమైంది నీకు? నువ్వు తొందరగా కిందకి రాకపోతే పెళ్లి కొడుకే పైకి వచ్చేట్టున్నాడు.
ఎందుకే మొండికే?
దీర్ఘ సుమంగళీ భవ. లేమ్మా. ఈ రోజు ఈ పెళ్లి జరగడానికి కారణం మిస్టర్ శంకర్. ఆయన దగ్గరికి వెళ్ళి ఆశీర్వాదం తీసుకోమ్మా.
సుధా, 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 సుధా,
సుధా, సుధా, ఎంత పని చేసావమ్మా? సుధా, అమ్మా, ఏమిటమ్మా ఈ దారుణం? సుధా, సుధా.
డియర్ శంకర్, ఏ ఆడపిల్లైనా మనసు ఒకరికిచ్చి మనం మరొకరితో జరగాలని కోరుకోదు. నేను ఆడపిల్లని, మనసారా మిమ్మల్ని ఆరాధించి నా శరీరాన్ని మరొకరికి అందించలేను. నా చివరి కోరిక ఒక్కటే, మీ గౌరీ సమాధి పక్కనే ఎన్నాళ్ళు మీరు దాచుకున్న చోటు నాకు ఇవ్వండి. నా ఆత్మ శాంతించాలంటే మీరు మధువులు కన్నెత్తి కూడా చూడకూడదు. మీ సుధ.